Hi friends, welcome to my channel Valli recipes and tips. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్? మరి ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీ అయిన కంద ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందామా? మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ వీడియోని చూసేద్దాం రండి. అలానే ఈ వీడియో చూసే ముందుగా ఈ వీడియోకి ప్లీజ్ ఒక లైక్ చేయండి. kandha fry ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టి అందులో ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు, కొంచెం జీలకర్ర, అలానే ఒక ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసి మనం ఈ తాలింపు మొత్తాన్ని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని తాలింపు అనేది మాడిపోకుండా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. తాలింపు దినుసులు అనేది వేగిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలానే ఒక రెండు మూడు పచ్చిమిర్చిని కట్ చేసి పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసి ఇప్పుడు వీటిని కూడా స్టవ్ని లో ఫ్లేమ్ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు మరి ఎర్రగా వేగన అవసరం లేదు. ఉల్లిపాయ ముక్కలు కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం పసుపు, అలానే రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనం శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి కంద ముక్కలు ఉన్నాయి కదా, ఆ కంద ముక్కలను కూడా ఈ తాలింపులో వేసేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో వద్దు, లో టు మీడియం ఫ్లేమ్ చాలు, ఇంకా హై ఫ్లేమ్ అస్సలు వద్దు. మనం ఈ కంద ముక్కల్ని ఉడికించుకోలేదు, పచ్చి ముక్కలే వేసుకున్నాం కాబట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే చక్కగా ఉడికిపోతాయి మాడిపోకుండా. ఇలా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు ఆరు నిమిషాల సేపు స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి వేయించుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు సరిపోతుంది. ఒక ఐదు నిమిషాలకి ముక్క అనేది మెత్తపడిపోతుంది. ఒక ఐదు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత తీసేసి ఆ తర్వాత ఫ్రై చేసుకోవాలి. టైం చూసుకోవడం ఎందుకులే అనుకుంటే కంద ముక్క అనేది కొంచెం మెత్తపడేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు అలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకి కంద ముక్క అనేది మనకి పట్టుకుని చూస్తే మనకి అర్థమైపోతుంది కంద అనేది ఉడికిందా లేదా అనేసి. మనకి కంద అనేది ఉడికిపోయిన తర్వాత మూత తీసేసి ఆ తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మనకి ఇలా పట్టుకుంటే ముక్క అనేది చాలా కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కదా, చూసారు కదా, ఇలా కట్ అయిపోతుంది మనకి ముక్క అనేది ఉడికిపోయినట్లయితే. ఇలా ముక్క ఉడికిన తర్వాత మనం మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, మనకి ఈ కలర్లోకి వచ్చాయంటే చాలు.
ఈ kandha fry పప్పుల్లోకి అలానే సాంబార్లోకి డై ఇలా ఉట్టిగా రైస్లోకి తిన్నా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మనకి కంద అనేది బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు మీరు తినే కారానికి తగ్గట్టుగా కొంచెం కారం వేసుకోండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి మన కారం అనేది అంత ఎక్కువగా పట్టదు. చూసి మీరు తినే కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఇలా కారం కూడా వేసి ఒక్క నిమిషం పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కారం వేసిన తర్వాత కూడా వేయించుకోవాలి. అప్పటికి మనకి ఈ కారం అనేది చక్కగా ఈ కంద ముక్కలన్నిటికీ చక్కగా పట్టేస్తుంది. అలానే ఈ వీడియో చూస్తున్న మీలో ఈ వీ నేను ఇవి చేస్తున్న విధంగా ఎంతమందికి ఈ kandha fry అనేది తెలుసు అనేది నాకు కామెంట్ చేసి చెప్తారా? అంటే ఇంకో వేరే విధంగా కూడా kandha fry చేస్తారు కదా, అలానే ఈ విధంగా ఎలా చేస్తారు అనేది నాకు కామెంట్ చేసి ఎంతమంది చేస్తారు అనేది నాకు చెప్పండి. ఇంకో విధంగా kandha fry ఎలా చేయాలి అనేది కూడా నేను ఇంకొంచెం ముందుగా వచ్చే వీడియోస్లో మీకు చూపిస్తాను. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ అన్నిటినీ చూస్తారని అనుకుంటున్నాను. ఇంతకీ ఈ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చింది కదా? అయితే కనీసం ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ కనుక ఇంకా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. మీరు గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అని కొడితేనే కదా నేను ఏ వీడియో పెట్టినా ఆ వీడియో యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you so much friends.